అందరికీ నమస్కారం అండి. నేను సుమారు 20 రోజుల గ్యాప్ తర్వాత ఈ వీడియో చేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు నేను ఎంచుకున్న టాపిక్ ఏంటంటే, ప్రస్తుత సమాజంలో వివాహాలు ఎందుకు ఫెయిల్ అవుతున్నాయి, దీనికి కారణాలు మీకు అందరికీ తెలుసు. కానీ స్థూలంగా నేను కొన్ని విషయాలు ఈ పాయింట్ మీద డిస్కస్ చేయదలుచుకున్నాను. ముఖ్యంగా 2005, 2006 సంవత్సరం నుంచి కూడా సమాజపరంగా, సామాజిక పరంగా చాలా మార్పులు వచ్చేసాయి. అంటే విద్యా విషయాల్లో ఎక్కువ అవకాశాలు రావడం, ఉద్యోగ ఉపాధి విషయాల్లో అనేక అవకాశాలు రావడం, స్త్రీలకి కూడా బాగా విపరీతమైనటువంటి అవకాశాలు రావడం చదువుకోవడానికి, అనేక కారణాల వల్ల సుమారు 19, 18 సంవత్సరాల నుంచి కూడా సామాజిక పరంగా అనేక మార్పులు జరగడం జరిగింది. కానీ గత 15 సంవత్సరాలుగా మనం ఎక్కువ వింటుంటాం, భారతదేశంలోనే కాదు మొత్తం దక్షిణాది రాష్ట్రాల్లో కూడా సుమారు 40% పెళ్ళిళ్ళు, 40% వివాహాలు ఫెయిల్యూర్స్గా మిగిలిపోయి విడాకులకు వెళ్ళిపోతున్నాయి. మిగిలిన 60% మంది కూడా ఏదో అలా కాలక్షేపం చేస్తున్నారు తప్పితే పూర్తి సంతృప్తితో వాళ్ళు వివాహ జీవితాన్ని గడుపుతున్నారని మనం అనుకోవసరం లేదు. 40% వివాహాలు కోర్టుల పరిధిలోకి వెళ్ళి విడాకులకి వెళ్ళిపోతున్నాయి, కుటుంబాలు విచ్ఛిన్నం అయిపోతున్నాయి. దీనికి కారణాలు మనం కనుక్కుంటే, మనం ఆలోచిస్తే, నా ఉద్దేశం ప్రకారం ఈ విషయాలు మీ దృష్టి, నా ఉద్దేశం ప్రకారం ఈ కారణాలు ముఖ్య కారణాలుగా నేను అనుకుంటున్నాను. అందులో మొట్టమొదటి కారణం ఏంటంటే, వివాహం అనే దాని మీద పూర్తి అవగాహన లేకపోవడం. ఇప్పటి పిల్లలకి మ్యారేజ్ పట్ల సరైన అవగాహన లేకపోవడం, దాని యొక్క అవసరం ఏమీ లేదన్న భావనలో వాళ్ళు ఉండడం. వివాహం అయిన తర్వాత ఎవరో ఒకరు మరణించే వరకు కూడా దంపతుల్లో ఒకరికొకరు తోడుగా ఉండాలి అన్న ఒక ఆలోచన అనేది, లేకపోతే ఒక భావన అనేది లేకపోవడం ఒకటి. రెండు, ఆడ మగ ఇద్దరూ సమానమే, ఇద్దరం సంపాదించుకుంటున్నాము, ఒక్కరి అవసరం ఒకరికి ఏమీ లేదు అన్న ఈగో, ఒకళ్ళ మీద ఒకళ్ళు ఆధిపత్యం చెలాయించుకోవాలన్న ఈగో ఒక ముఖ్య కారణం అవుతుంది. అంతేకాకుండా తల్లిదండ్రులు పిల్లల్ని 10వ తరగతి అయిపోయిన వెంటనే హాస్టల్స్లో జాయిన్ చేయడం, అలాగే డిగ్రీ లెవెల్లో కానీ బీటెక్ లెవెల్లో కానీ లేదా పీజీ లెవెల్లో కానీ వాళ్ళని కుటుంబాలకు దూరంగా హాస్టల్స్లో పెట్టి చదివించడం వల్ల వాళ్ళకి 16వ ఏట నుంచి కూడా ఇండివిజువల్ ఆలోచనలు, ఇండివిజువల్ నిర్ణయాలు తీసుకోవడం అలవాటు అయిపోయి వాళ్ళు కుటుంబంతో కానీ కుటుంబ సభ్యులతో కానీ ఎమడలేకపోతున్నారు. వాళ్ళ ఆలోచనలు భిన్నంగా కానీ వాళ్ళ నిర్ణయాలకి భిన్నంగా తల్లిదండ్రులైనా సరే, భర్త అయినా సరే, భార్య అయినా సరే ఎవరైనా విభేదిస్తే తట్టుకోలేక వాళ్ళు తీవ్ర నిర్ణయాలు తీసుకుంటున్నారు. అదొక కారణంగా నేను భావిస్తున్నాను. ఇంకొకటి ఏంటంటే ఉమ్మడి కుటుంబాల వ్యవస్థ నాశనం అయిపోవడం. ముఖ్యంగా 60-65 సంవత్సరాల తర్వాత పుట్టినటువంటి మన జనరేషన్, ఇప్పుడు నేను 62 తర్వాత బోర్న్, నేను 60-65 సంవత్సరాల తర్వాత పుట్టిన మన జనరేషన్ ఉద్యోగాల రీత్యా కానీ వివిధ కారణాల రీత్యా కానీ తల్లిదండ్రుల నుంచి విడిపోయి ఎక్కడెక్కడో సెటిల్ అయ్యి ఉమ్మడి కుటుంబాల నుంచి దూరం అయిపోవడం వల్ల మన పిల్లలకి ఆ ఉమ్మడి కుటుంబాల యొక్క ఆవశ్యకత తెలియలేదు. అంచేత వాళ్ళు కలిసి ఉండడం, కష్ట సుఖాలు కలిసి పంచుకోవడం అనేటువంటి ఆలోచన వాళ్ళకి లేకుండా ఇండివిజువల్గా పెరగడం, వ్యక్తిగత సుఖం, వ్యక్తిగత స్వేచ్ఛ, వీటికి చిన్నప్పటి నుంచి పిల్లలు అలవాటు పడిపోయి ఈరోజు మన చేతులు దాటిపోయారు. ఇంకొక ముఖ్య కారణం ఏంటంటే సామాజిక పరంగా కూడా ఈ సోషల్ మీడియా ఎఫెక్ట్ వల్ల కానీ, సెల్ ఫోన్స్ వల్ల కానీ, టెలివిజన్ రంగంలో వచ్చినటువంటి సీరియల్స్ వీటి వల్ల కానీ ప్రభావం, వాటి యొక్క ప్రభావం చాలా తీవ్రంగా ఉండడం వల్ల కూడా ఇది ముఖ్య కారణంగా మనకి తెలుస్తోంది. అంతేకాకుండా గత 10 సంవత్సరాలుగా కోర్టులు ఇస్తున్న తీర్పులు కూడా వీళ్ళకి సపోర్టివ్గా ఉంటున్నాయి.
ఇక్కడ ఆడ మగ అన్న భావన కాదు, చట్టం ముందు ఓ హ్యూమన్ బీయింగ్, మనిషి, చట్టాలు అందరికీ సమానమే. ఏమాత్రం ఇష్టం లేకపోయినా కలిసి ఉండాలి అనే నిర్బంధం మనం చేయలేము, వాళ్ళు విడిపోవచ్చు అన్న ఒక వెనకాల భావనతోటి అనేక తీర్పులు వస్తున్నాయి. కొట్టుకుంటూ తిట్టుకుంటూ విభేదించుకుంటూ కలిసి ఉండడం కన్నా విడిపోతేనే మంచిదని అనే భావనకి సపోర్ట్ చేస్తూ కూడా అనేకమైనటువంటి తీర్పులు రావడం వల్ల కూడా ఈనాటి యువతలో అది ఇంకా సులువైపోయింది, విడాకులు అనేది సులువైపోయింది. ఇంకొక కారణం ఏంటంటే ఫ్రీ సెక్స్. మీడియాల వల్ల, మాధ్యమాల వల్ల, సోషల్ మీడియాల వల్ల ఈ ఫ్రీ సెక్స్ అనేది ఎక్కువైపోయి ఇల్లీగల్ కాంటాక్ట్స్ పెరిగిపోయి ఒక స్త్రీ వల్ల కానీ పురుషుడి వల్ల కానీ మనకి వచ్చేది ఏముంది? ఇది వివాహ వ్యవస్థ వల్ల ఇది ఒకటి తప్ప దీంట్లో వేరే అడిషనల్ బెనిఫిట్ ఏమీ లేదు. మనం వివాహం చేసుకోనంత మాత్రానే మనం కోల్పోయేది లేదని ఒక 5% నుంచి 6% మంది యువతి యువకులు భావిస్తూ వాళ్ళు కూడా వివాహ బంధాన్ని కంటిన్యూ చేయడానికి వాళ్ళు ఇష్టపడట్లేదు. ఇంకొక కారణం ఏంటంటే వివాహం అయినప్పటి నుంచి కూడా తల్లిదండ్రుల ఇన్వాల్వ్మెంటు, బంధువుల ఇన్వాల్వ్మెంటు రెండు వైపులా కూడా, అమ్మాయిల వైపు కానీ అబ్బాయిల వైపు కానీ వాళ్ళు తీసుకునే ప్రతి నిర్ణయంలో కూడా వాళ్ళ తల్లిదండ్రుల ఇన్వాల్వ్మెంట్ కూడా ఒక ముఖ్య కారణంగా చెప్పచ్చు. నిన్న హైదరాబాద్ నుంచి మా ఫ్రెండ్ ఒక ఆయన మాట్లాడుతూ, ఇదే అతను అడ్వకేట్, హైకోర్టు అడ్వకేట్ మాట్లాడుతూ, గత నెల రోజుల్లోనే హైదరాబాద్లో ఓ డిస్ట్రిక్ట్ కోర్టులో సుమారు 140 నుంచి 150 విడాకుల కేసులు ఫైల్ అయ్యాయి, కేవలం హైదరాబాద్ పరిధిలో ఒక్క కోర్టులో. ఈ మధ్యన మనం వింటున్నది ఏంటంటే ఇంకో ముఖ్యమైన విషయం, గతంలో విడాకుల దాకా వెళ్ళారు అంటే ఒక 7 సంవత్సరాలు 8 సంవత్సరాలు పాటు కాపురం చేసి భర్త దుర్మార్గుడు, తాగుబోతు, లేకపోతే జూదరి అయ్యి కుటుంబాన్ని పట్టించుకోకపోతే పెద్దలు ఎంత చెప్పినా సరే ఆ సంసారం కొలిక్కి రాకపోతే అడపా దడపా విడాకులు అనేవి మనం వింటూ ఉండేవాళ్ళం. ఆ వ్యవస్థ విడాకులకి పోయేవారు ఆ జంట.
కానీ గత 4-5 సంవత్సరాలుగా మనం ఏమింటున్నామంటే వివాహమైన నెల రోజులకే విడాకులు, వివాహమైన 15 రోజులకే విడిపోవడం. ఇది ఎక్కడికి దారితీస్తుందో కూడా మనకి అర్థం కావట్లా. అది తల్లిదండ్రుల లోపమా, లేకపోతే సమాజం యొక్క లోపమా, లేకపోతే పిల్లల ఆలోచన విధానం లోపమా అనేది అర్థం కావట్లా. దీని సొల్యూషన్ అనేది ఎక్కడ ఎండ్ అవుతుందో తెలియట్లా. కానీ అంతిమంగా ఈ విడాకుల వల్ల నష్టపోయేది మటుకు కంపల్సరీగా నష్టపోయేది కేవలం ఆ యువత యువకులు మాత్రమే. అది వాళ్ళు యువత యువకులు అర్థం చేసుకునేలాగా తల్లిదండ్రులు వివాహానికి ముందే వాళ్ళకి విశదీకరించి మాట్లాడడం జరిగితే బాగుంటుంది. లేదా కుటుంబ పెద్దలు కూర్చోబెట్టి వివాహానికి ముందే ఇద్దరిని కూర్చోబెట్టి వారికి పూర్తి అవగాహన కల్పిస్తే బాగుంటుంది అనేది నా యొక్క ఉద్దేశం. ఇంకోటి ఏంటంటే గత 20 సంవత్సరాలుగా విద్యావకాశాలు, ఉద్యోగావకాశాలు పెరిగిన తర్వాత ఎవరికి వారు ఆర్థికంగా సంపాదించుకుంటూ ఈ ఖర్చుల విషయంలో, కుటుంబ ఖర్చుల విషయం కానీ వ్యక్తిగత ఖర్చుల విషయం కానీ వచ్చినప్పుడు నాది పై చేయి ఉండాలి, నాది పై చేయి ఉండాలి, నా డబ్బు నీ డబ్బు అన్న ఒక భేదభావంలో కూడా మెయిన్ ఈ డబ్బు అనేది కూడా ముఖ్య కారణంగా తోస్తుంది. ఎప్పుడైతే ఈగోయిస్టిక్ ప్రాబ్లమ్స్ వచ్చాయో ఇంకా అది ఆ సంసారం అనేది నిలబడదు, సర్దుకుపోవడం అనేది ఉండదు. కొన్ని పెడధోరణులు నేను గమనించాను. వివాహమైనటువంటి నెల రోజుల నుంచే కూడా చిన్న చిన్న అభిప్రాయాలకే దంపతులు మాట్లాడుకుంటూ కూడా ఒకళ్ళ ఫోన్లో ఒకళ్ళు రికార్డింగ్ చేసుకుంటున్నారు. చిన్న చిన్న వాదోపవాదాలు అయినప్పుడు కూడా నెల రోజులకి 2 నెలలకే నాకు చాలా ఆశ్చర్యకరంగా ఉంటుంది ఈ విషయం వింటుంటే. మా ఫ్రెండ్ ఒక ఆయన కాకినాడలో ఒక అడ్వకేట్ చెప్తున్నారు. ఆయన దగ్గరికి 2 నెలల క్రితం వివాహమైన జంట విడాకుల కోసం వస్తే వాళ్ళిద్దరూ కూడా తమ భార్య మాట్లాడిన మాటలు, భర్త మాట్లాడిన మాటలు రికార్డింగ్స్ వాళ్ళు బయటపెట్టడం జరిగింది. అంటే నమ్మకం అనేది లేదు, ఒకరి మీద ఒకరికి నమ్మకం అనేది లేదు. దీనికి ఎలా ఫుల్ స్టాప్ పెట్టాలి ఏంటి అనేది విషయాలన్నీ కూడా మనం నెక్స్ట్ వీడియోలో చర్చించుకుందాం. కాబట్టి మన సంఘంలోని పెద్దలు కానీ లేకపోతే కుటుంబ పెద్దలు కానీ ఈ విషయం గురించి ఆలోచించి ఒక పరిష్కారాన్ని సూచిస్తే బాగుంటుందని చెప్పేసి నేను తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా వివాహానికి ముందే పిల్లల్ని సన్నద్ధత చేసి ఒక సంబంధం కుదిరిన తర్వాత ఇరువైపు పెద్దలు ఈ పెళ్లి చేద్దాం ఇరువురికి అన్న ఆ అంగీకారానికి వచ్చిన తర్వాత అటు ఒక ముగ్గురు నలుగురు పెద్దలు, ఇటు ముగ్గురు నలుగురు పెద్దలు కూర్చోబెట్టి నిర్మోహమాటంగా అన్ని విషయాలు పిల్లలకి విశదీకరించి వాళ్ళు ఎటువంటి కష్ట నష్టాలు వచ్చినా కాపురం చేస్తాము అని వాళ్ళకు ఒక భరోసా కల్పించిన తర్వాత వివాహాలు చేస్తే మంచిదని చెప్పేసి నాదొక చిన్న సూచన. అది ఎంతవరకు మరి అమలవుతుందనేది నాకు సందేహాస్పదమే. కాబట్టి ఈ కోణంలో మీరందరూ ఆలోచిస్తారని, ఈ వివాహ వ్యవస్థ సమస్యల గురించి కూలంకషంగా ఒక్కొక్క విషయం గురించి నెక్స్ట్ వీడియోలో చర్చిద్దామని చెప్పేసి నేను మీకు అందరికీ తెలియజేసుకుంటూ ఇంతటితో విరమిస్తున్నాను. Thank you. Bye all of you.